ట్రెడిషనల్ రెసిపీ పల్లెటూరులో ఎక్కువగా తింటారు. ఇప్పుడు పట్టణాల్లో కూడా తింటున్నారు అనుకోండి, పల్లెటూరులో బాగా తింటారు. ఇది మేము వండి చూపిస్తున్నాం చూడండి. రొయ్యలు వేస్తున్నానండి. ఇవి గోదావరి రొయ్యలు అండి. కేజీ 400 ఉంటాయి. మనం మామూలు రొయ్యలతో కూడా వండుకోవచ్చు. మాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి గోదావరి రొయ్యలు వేసాం. గట్టి పెట్టుకుని అలాగ కలుపుకుంటే ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే రొయ్యల్లో ఉన్న నీళ్లు అన్నీ బయటకు వచ్చి రొయ్య ఉడికిపోద్ది. ఆ తర్వాత మనం ఇందులో వంకాయ మసాలా అన్ని వేద్దాం. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. దీని మీద మూత పెడదామండి ఒక 5 నిమిషాలు. పెట్టేరా, పెట్టేస్తాం, అయిపోద్ది. ఇంకా కట్ అయిపోద్ది. పచ్చి రొయ్య హాఫ్ ఉడికిపోయిందండి, హాఫ్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వంకాయలు వేసుకుందామండి. వంకాయ కాంబినేషన్ అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు మరి తింటే. తీసారు చూసారా, ఇలా లేత వంకాయలు తీసుకోవాలండి. ఎస్, లేత వంకాయలు తీసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేస్తున్నామండి ఇందులో. ఇది మగ్గాలి సాల్ట్లో, అప్పుడు కారం వేద్దాం. ఇప్పుడు ఏం వేయకూడదండి, సాల్ట్. దీన్ని మూత పెట్టుకుందాం. 10 నిమిషాలు ఇది మగ్గాలండి. ఆయిల్ వేసుకున్నాం కదా, టమాటా, నాలుగు టమాటాలు వేద్దాం. వేసాను. ఇప్పుడు చూడండి కలర్, ఏ కూర ఏ కలర్ వచ్చిందో చూడండి. మాకు ఇప్పుడు తినేయాలని ఉంది, మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ అబ్బా స్మెల్ అదిరిపోతుందండి. ధనియాల పొడి అండి, మసాలా వేసినారు, గరం మసాలా అండి. ఇందులో 15 ఐటమ్స్ కలిస్తే 15 ఐటమ్స్ మేము సొంతంగా తయారు చేసుకుంటాం. ఇది గరం మసాలా అండి. ఇది వాటర్ వేద్దాం.
ఇంకా సరే చూడండి ఎలా ఉందో, మంచి కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా కూర. ఇది సూపర్ డిష్ అండి, గోదావరి ఏరియాలో సూపర్ డిష్ అండి. పెద్ద పెద్ద ఫంక్షన్లు కూడా చేస్తారండి బాబు.